మీ తమ్ముడిగా పుట్టినందుకు గర్విస్తున్నా, చిరంజీవిపై పవన్ కళ్యాణ్ పోస్ట్. అగ్రకథానాయకుడు చిరంజీవిని House of Commons UK Parliament ఘనంగా సత్కరించింది. సినీ సేవా రంగాల్లో విశేష కృషి చేసిన చిరంజీవికి జీవిత సాఫల్య పురస్కారాన్ని అందించింది. చిరుకు ఈ పురస్కారం రావడంపై పవన్ కళ్యాణ్ ఆనందం వ్యక్తం చేశారు. సారీ, ఆయనకు తమ్ముడిగా పుట్టినందుకు గర్వంగా ఉందన్నారు. ఈ పురస్కారం చిరంజీవి కీర్తిని మరింత పెంచిందన్నారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఒక పోస్టు పెట్టారు. సాధారణ మధ్యతరగతి ఎక్సైజ్ కానిస్టేబుల్ కుమారుడిగా జీవితం మొదలుపెట్టి స్వశక్తితో కళామ తల్లి దీవెనలతో మెగాస్టార్గా ఎదిగారు. 4.5 దశాబ్దాలుగా ప్రపంచవ్యాప్తంగా అభిమానులను అలరిస్తున్నారు. ఎన్నో అవార్డులను సొంతం చేసుకున్నారు. మీకు తమ్ముడిగా పుట్టినందుకు గర్వంగా ఉంది. మిమ్మల్ని అన్నయ్యగా కంటే తండ్రిగా భావిస్తాను అని తన పోస్ట్లో రాసుకొచ్చారు. పవన్ కళ్యాణ్ నిన్న జరిగిన యూకేలో చిరుకు సత్కారం, చిరంజీవి సత్కారం చేసిన హౌస్ ఆఫ్ కామన్స్ యూకే పార్లమెంట్లో చిరంజీవి గారికి ఘనంగా సత్కరించారు. దీనిపైన పవన్ కళ్యాణ్ పోస్ట్ చేయడం జరిగింది. ఏదో సాధారణ మధ్యతరగతి ఎక్సైజ్ కానిస్టేబుల్ కుమారుడుగా జీవితం మొదలుపెట్టి కళామ తల్లి దీవెనలతో మెగాస్టార్గా ఎదిగి ఎన్నో అవార్డులు చేసుకున్న మీకు తమ్ముడిగా పుట్టినందుకు నేను గర్విస్తున్నాను. మిమ్మల్ని అన్నయ్య అనే దానికంటే కూడా తండ్రిగా అనడం కరెక్ట్ ఏమో అనేసి పవన్ కళ్యాణ్ గారు ఎక్స్లో పోస్ట్ పెట్టారు. అలాగే చిరంజీవి గారు కూడా మనం కంగ్రాచులేషన్స్ చెప్తూ.